నాకు ఎవరు ఎదురులేదు చెప్పడానికి కూడా లేదు. రెవెన్యూ రికార్డు నిర్వహించే ప్రభుత్వం కూడా రికార్డు అయితే రాస్తుంది, కానీ రికార్డుల వివరాలకు ఏ గ్యారంటీ లేదు. రాసేది రెవెన్యూ డిపార్ట్మెంటే కదా. నా పేరు మీరు 1Bలో యజమాని రాసుకున్నారు కదా, మరి యజమాని గ్యారంటీ ప్రభుత్వం ఇవ్వాలి కదా. ఇంకొక విషయాన్ని మనం ఆలోచిస్తే, మీరు ఇవాళ ఒక బైక్ కొనుక్కుంటారు, ఒక కారు కొనుక్కుంటారు. మీ పొరపాటు వల్ల, అవతలోడి పొరపాటు వల్ల మీ కారుకో బైకో డ్యామేజ్ జరిగితే ఇన్సూరెన్స్ కంపెనీ వాడు డబ్బులు ఇస్తాడు. మరి మీరు జీవితకాలం డబ్బులు పెట్టి ఒక ప్లాట్ కొనుక్కుంటారు, ఓ అరెకరం పొలం కొనుక్కుంటారు. తర్వాత తెలుస్తుంది డబుల్ రిజిస్ట్రేషన్ జరిగిందనో, లేదా గవర్నమెంట్ ల్యాండ్ అనో, అసైన్ ల్యాండ్ అనో. మరి ఉంటే భూమి ఉండాలి, లేకపోతే నష్టపరిహారం రావాలి కదా. అలాంటి వ్యవస్థ మన దేశంలో ఉందా? ఇది లేదు. కాబట్టి ఏదైతే ఆస్ట్రేలియాతో మొదలుకొని దాదాపుగా 30-40 దేశాలలో అమల్లో ఉన్న ఒక కొత్త వ్యవస్థ ఈ చట్టం ద్వారా అమల్లోకి రాబోతుంది. ఏమైతుంది ఈ చట్టం వస్తే అంటే, అన్ని రికార్డులు మాయమవుతాయి. భూములకు సంబంధించిన అన్ని రికార్డులు మాయమైపోయి ఒక్కటే ఒక భూమి రికార్డు ఉంటుంది. ఇన్ని భూమి రికార్డులు చూసుకోవాల్సిన